అందరికీ నమస్కారం. RAJADHANI NEWS TELUGU ఛానల్కి స్వాగతం.
పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం Karampudi Saint John's English medium స్కూల్లో ఫాదర్ అనిల్ కుమార్ మీడియాతో మాట్లాడారు. క్రమశిక్షణతో కూడిన ఉన్నత విద్యను అందించడమే వారి లక్ష్యమని, గతంలో సెయింట్ జోన్స్ పాఠశాలలో చదివిన విద్యార్థులు నేడు అనేకులు ఉన్నత స్థాయిలో ఉన్నారని అన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు, విందాం.
అందరికీ నమస్కారం. నేను ఫాదర్ అనిల్ కుమార్, ఈ సెయింట్ జాన్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ కారంపూడి ఈ విద్యా సంస్థకు ఈ నెల జూన్ నెల నుంచి నేను ప్రత్యేకంగా నూతన కరస్పాండెంట్గా నియమితులై ఇక్కడికి వచ్చాను. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ పల్నాడు ప్రాంతంలో ముఖ్యంగా అనేక మంది పేద విద్యార్థి విద్యార్థులకు సేవ చేయటం అనేది నేను ఒక మహాభాగ్యంగా భావిస్తున్నాను. చాలా సంతోషం. నేను కూడా ఈ పల్నాడు ప్రాంత వాసినే కనుక నా ప్రాంతానికి తరలి వచ్చి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ సెయింట్ జాన్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఈ కరస్పాండెంట్గా నియమితులై నేను ప్రత్యేకంగా ఈ ముఖ్యంగా ఈ కారంపూడి ఈ పరిసర ప్రాంతాలకు ప్రత్యేకంగా మరి ముఖ్యంగా పేద విద్యార్థి విద్యార్థులకు ఉత్తమమైన విద్యను అందించడం, ఈ గతంలో ఏ విధంగా ఈ స్కూలు ఎంతోమంది విద్యార్థి విద్యార్థులకు మంచి విద్యను అందించింది, ఒక మంచి క్రమశిక్షణతో కూడిన విద్య అందించింది. అంతేకాదు, ఈ పాఠశాలలో చదువుతున్నటువంటి వాళ్ళు చాలా గొప్ప గొప్ప స్థాయిల్లో చదువు చదువుకుంటున్నారు. అందుకనే ఈ కారంపూడి మండలం మరియు ఈ పరిసర ప్రాంతాల్లో ఈ పల్నాడు సీమలోనే Saint John's English English medium school అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి స్కూల్గా ఇది ఉంటూ ఉంది. ఇలాంటి ఈ స్కూల్లో నేను వచ్చి ఒక నెల రోజులైంది. నా సమయంలో నేను ఉన్నటువంటి రాబోయే కాలంలో ప్రత్యేకంగా ఈ స్కూల్ని అన్ని విధాలా కూడా అభివృద్ధి చేయటం, మంచి విద్యను అందించటం, అనేక మంది బలహీన వర్గాలకు మాకు సహాయం మాకు చేతనైనటువంటి సహాయం చేయటం, మంచి క్రమశిక్షణతో కూడినటువంటి విద్య, మంచిగా అన్ని రంగాల్లో కూడా మా విద్యార్థి విద్యార్థులు రాణించేటువంటి చర్యలు తీసుకుంటూ ఉన్నాం. ఈ సంవత్సరం మా పాఠశాలలో అత్యుత్తమైనటువంటి అధ్యాపక బృందం ఉన్నారు. అదేవిధంగా సాధ్యమైనంత వరకు అన్ని రంగాల్లో కూడా ఈ సంవత్సరం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను తీసుకొని మంచి విద్యను, దానితో పాటు ఇతరత్ర శిక్షణను కూడా అందిస్తూ మరలా ఈ పాఠశాల అనేక మందికి కూడా ఇది ఒక మంచి భవిష్యత్తుగా ఉండాలని, ఈ పాఠశాలలో చదువుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా భవిష్యత్తులో ఒక మంచి స్థాయిలోకి వెళ్ళాలనేది మా ప్రధాన ఉద్దేశంగా ఉంది. కనుక మరొకసారి మీ అందరికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ప్రాంతం అంతా కూడా ప్రత్యేకముగా ఒక విద్యాలయంగా వర్ధిల్లాలని, పల్నాటి ప్రాంతం విద్య, సంస్కృతి ఈ రంగాల్లో అభివృద్ధి పొందుతూ ప్రతి ఒక్కరూ కూడా ఒక మంచి భవిష్యత్తులో జీవించాలని ప్రత్యేకంగా కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel.
Subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.